andhra pradesh ముఖ్యమంత్రి కూటమి సర్కార్ అధినేత చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ గెలిచే ప్రసక్తే లేదా? ఇదిగో ఈ తాజా ఉదాంతం చూస్తుంటే అదే అర్థమవుతుంది. ఇటీవల తాను చేసిన కామెంట్స్ ఆధారంగా చూస్తే మాత్రం తన వద్దకు వచ్చిన పారిశ్రామికవేత్తలు చెప్పిన వివరాలు, వాళ్ళు భయపడుతున్న తీరు, jagan మళ్ళీ అధికారంలోకి వస్తే ఎలా అని వాళ్ళు నన్ను ప్రశ్నించారు అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. కానీ అసలు సీన్ అది కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పారిశ్రామికవేత్తలు తనను కలిసినప్పుడు పెట్టుబడులు పెట్టేందుకు ఇష్టపడడం లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పరిస్థితి ఏంటని నన్ను అడుగుతున్నారు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు అని నేను స్వయంగా ధైర్యం చెప్తున్నాను అంటూ చంద్రబాబు మీడియా చిట్ చాట్లో ఇటీవల చెప్పడం జరిగింది. ఇక్కడ గమనించాల్సిన పాయింట్ ఏంటంటే, ఏ పారిశ్రామికవేత్త అయినా ముఖ్యమంత్రి దగ్గరికి వచ్చి మీరు మళ్ళీ గెలవకపోతే పరిస్థితి ఏంటి అని అడుగుతారా? అలా అడిగినారంటే చంద్రబాబు నాయుడు అవమానమే కదా. చంద్రబాబు నాయుడు ముఖం మీద డైరెక్ట్గా అవమానం చేసే పారిశ్రామికవేత్తలు ఉన్నారా? మీరు ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే అవకాశం ఉంటుందా అని ఎవడైనా అడిగే పరిస్థితి ఉంటుందా? కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నది ఏంటంటే, చంద్రబాబు పరిపాలన అన్నది ఏమాత్రం బాగోలేదు అన్న విషయం పారిశ్రామికవేత్తలు కూడా అర్థమై ఉండాలి. ఇదంతా ప్రజా వ్యతిరేక పరిపాలన లాగా సాగుతుంది కాబట్టి ఈ ప్రభుత్వం ఓడిపోయి మళ్ళీ తిరిగి ysrcpparty అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటే నిర్ధారణకు వాళ్ళు పారిశ్రామికవేత్తలు ఆ విధంగా వస్తే గనకనే వాళ్ళు భయపడుతున్నారు. ఒక ముఖ్యమంత్రిని కలిసినప్పుడు పారిశ్రామికవేత్తలు ఏకంగా అన్నీ ఆలోచించుకొని వస్తారు. ఇష్టం ఉంటే పెట్టుబడి పెడతారు, లేకుంటే లేదు. కానీ మళ్ళీ మీరు కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే పరిస్థితి ఏంటి అని ఎక్కడ ఆరా తీసే పరిస్థితి, ఆ రిస్క్ తీసుకోరు వాళ్ళు. ఎందుకంటే ఒకరు అధికారం కోల్పోయి ఒకరు అధికారంలోనికి రావడం అనేది చంద్రబాబు నాయుడు చేతిలోనో andhra pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఉండే పరిస్థితి లేదు. ఇది కేవలం రాష్ట్ర ప్రజల చేతిలో ఉంటుంది ఈ జాతకం అంతా కూడా. చంద్రబాబు నాయుడు కూడా ఈ 6 నెలల తరహాలోనే పరిపాలన చేస్తే అందరినీ వదిలేసి ప్రజల్ని, రైతుల్ని అందరినీ ఇలా వదిలేసుకుంటూ పోతే మాత్రం కేవలం అమరావతి అంటూ ఆయన తిరిగితే మాత్రం గ్యారంటీగా ఓడిపోవచ్చు. దాంట్లో పెద్ద ఆశ్చర్యం ఏమీ లేదు. 2014, 2019 అలాగే అదే తరహాలో రూలింగ్ తగ్గింది. 19కి వచ్చేసరికి ఘోరంగా ఓడిపోయారు, 23 సీట్లకి వెళ్ళిపోయారు. కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళీ రిపీట్ అదే కావచ్చు. ఇంకొకటి గమనించాల్సిన అంశం ఏంటయ్యా అంటే, ఏ పారిశ్రామికవేత్త అయినా కూడా ముఖ్యమంత్రి దగ్గరికి వచ్చి మీరు ఓడిపోతే ఏంటి అని అడగరు. కానీ చంద్రబాబు నాయుడు పదే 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 ఆ విషయాన్ని చెప్తున్నారు. అధికారం చేపట్టిన మొదటి రోజుల్లో కూడా ఇదే చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారని. 6 నెలల తర్వాత కూడా మళ్ళీ అదే మాట చంద్రబాబు నోటి నుంచి వస్తుంది అంటే బహుశా అనుమానం వచ్చి ఉండాలి. తాను ఏ పథకాలు ఇవ్వడం లేదు, ఏ హామీలు అమలు చేయడం లేదు, కాబట్టి తాను చేస్తున్నది వేరు, కాబట్టి ఇదంతా చూస్తున్న తర్వాత ప్రజలు తనను ఓడిస్తారేమో అన్న భయం చంద్రబాబు నాయుడులో స్పష్టంగా ఉండవచ్చు. ఆ భయం నుంచి ప్రజలను మళ్ళీ మళ్ళీ మభ్యపెట్టేందుకే ఇదిగో చూడండి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పారిశ్రామికవేత్తలు రారట, నన్ను అడుగుతున్నారు అని నేను చెప్పాను jagan రారులు, అసలు వచ్చే ఛాన్స్ లేదని నేను చెప్తున్నాను. కాబట్టి మీరంతా కూడా ఇదే లైన్లో ఉండాలి అని జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ రానివ్వకూడదు అన్నట్టుగా మళ్ళీ హోల్డ్ చేసేందుకు ఒక ప్రయత్నాలు ఏమైనా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో చేస్తున్నారా అన్న అనుమానం అయితే కలుగుతుంది ఇవన్నీ చూస్తుంటే. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఇదివరకు అధికారంలోకి వచ్చి పారిశ్రామికవేత్తలు ఏం ఇష్టం ఉన్నట్టుగా ఆయన తరిమి కొట్టలేదు. చాలా సంస్థలు గతంలో వచ్చాయి jagan హయాంలో. గతంలో వచ్చిన పెద్ద పెద్ద సంస్థలు కూడా ఇక్కడ ప్లాంట్లను పెట్టి నడుపుతూనే ఉన్నాయి. అయితే ఇక్కడ నాకు తెలిసిన నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యాఖ్యలు చేస్తున్నారంటే బహుశా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు అసలు వెనకడుగు వేస్తున్నారు అన్న కోణంలో కాకుండా బహుశా అమరావతిలో ఏమైనా వాళ్ళు పెట్టుబడులు పెట్టేందుకు కాస్త వెనకడుగు వేస్తున్నారేమో. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు గారు అమరావతిలో పెట్టుబడులు అంటున్నారు, రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మళ్ళీ మూడు రాజధానులు అంటారేమో అన్న భయం వాళ్ళలో ఉండి కాస్త అమరావతిలో పెట్టుబడులు పెట్టేందుకు వాళ్ళు వెనకడుగు వేస్తుండొచ్చేమో. కానీ పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడి పెట్టేందుకు మాత్రం వాళ్ళు వెనకడుగు వేసే ప్రసక్తి ఉండదు. రాష్ట్రం మొత్తం మీద పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టేందుకు నెగిటివ్ అవుతున్నారు అంటూ జగన్మోహన్ రెడ్డి గారి పైన తోసే కార్యక్రమం, ఆ నెగిటివిటీ ఫీలింగ్ను క్రియేట్ చేసే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడులు పెట్టేందుకు వెనకడుగు వేసే ప్రయత్నం చేయరేమో కానీ అమరావతిలో మాత్రమే పెట్టుబడి పెట్టండి అంటే మాత్రం వాళ్ళు కాస్త వెనకడుగు వేస్తున్నారేమో. దాన్ని డైవర్ట్ చేసేందుకు చంద్రబాబు jagan ఇన్వాల్వ్ చేస్తూ jagan మళ్ళీ వస్తారని వీళ్ళంతా భయపడుతున్నారు. అదేం లేదు, jagan రాడు, jagan వస్తే ఇలాంటి విధ్వంసకర పరిపాలన ఉంటుంది, ప్రజలారా ఆలోచించండి అంటూ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే చంద్రబాబు ఈ కార్యక్రమాలు చేస్తున్నారనిపిస్తుంది. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు కాబట్టి ఆయన ఏదో రకంగా వచ్చి మీరు ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పరిస్థితి ఏంటి అంటే పారిశ్రామికవేత్తను అడుగుతూ ఉన్నారు. అంటే చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయుడు పరిపాలన ఏ స్థాయిలో ఉందో, ప్రజల్లో ఎలాంటి ఒపీనియన్ ఉందో స్పష్టంగా పారిశ్రామికవేత్తలు కూడా గుర్తించినట్టే అవుతుంది ఒకవేళ అదే జరిగి ఉంటే. మరి ఇప్పటికైనా ముందస్తు జాగ్రత్తల్లో భాగంగా చంద్రబాబు గారు తన పొలిటికల్ కెరియర్ను, అవకాశాలను మలుచుకొని ఏదైనా ముందుకు అడుగులు వేస్తే బాగుంటుందా, లేదంటే ఇలాగే jaganపై ప్రతి నిత్యం బురద జల్లుతూ, ఎందుకంటే మొదటి నెలల్లో jaganను ఏదైనా అంటే అది ప్రజలు పెద్దగా పట్టించుకోరు, కానీ రాబోయే రోజుల్లో కూడా, ఇంకా రాబోయే కాలంలో కూడా ప్రతిదీ jagan గారిని అనడమే, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పే అని ప్రతి బురద తనపై చల్లితే మాత్రం అది పూర్తిగా రివర్స్ అవుతుంది, ప్రజలు కూడా నమ్మే పరిస్థితి ఉండదు. అధికారంలోకి వచ్చిన 8 నెలల తర్వాత కూడా ఇప్పటికీ ఏ పారిశ్రామిక వచ్చి చెప్పాడు చెప్పండి మీకు? పోనీ jagan వస్తే భయమేస్తుంది, jagan మళ్ళీ వస్తాడని, ఇవన్నీ కూడా ఒక అభూత కల్పనలో భాగంగానే ఇవన్నీ సృష్టిస్తున్నారు అనేది క్లియర్గా ఏ చిన్న పిల్లాడిని అడిగినా చెప్పే కార్యక్రమం. ఈ వీడియో అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.